ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
నరసింహ, ఆడ కొండ ఉంటే ఆడ కొడల్లో వేసుకున్నాం మనం.
ఎరుకులలో అనేది ఏంటి ఇంకా? బర్రెలు తీసుకొని.
మా మనుషులు కదా సార్.
సరే సార్.
ఇప్పుడేదో మనుషులుగా గుర్తిస్తున్నారు మీరు, అధికారులు మీరే తొక్కుతున్నారు. ఇంక కానిలేండి సార్, దాన్నే ఉంది, తొక్కండి, అధికారులే తొక్కండి. అధికారులు ఎస్టీ ఎస్సీ వాళ్ళకి సామాన్యానికి మీరు మా భుజము, మా కుడి భుజముగా మీరు ఉండాలా?
ఇదేందప్పా సార్, నాకు ఇదేం న్యాయమో నాకు అర్థం కాల. ఓపెన్ ప్లేస్ అన్ని బండలు పోసి కూడా అవన్నీ పీక్కుండదు. మేము మాత్రం మీ మాట చెప్పాల్సిన పనిలే.
ఇల్లు కట్టిన ఉండే ఇల్లే కట్టుకున్నారు, బిల్డింగ్లు కట్టినారు, దాని మీద పోలా.
మొత్తం మేము పగలగొడతాం సమరం తీసుకున్నాం పక్క నుంచి. లేకపోతే బాధ పీకేదానిక మొత్తం ఏమవుతుంది అనుకో, ఇంట్లో పోయే కావుడు మొత్తం పగలగొట్టేస్తాం మీరు మా చేతులతోనే. మీరు అట్లుండి పీక్కుండొచ్చు, మమ్మల్ని మీరు పీక్కోమని ఏం సార్ ఇది నాకు అర్థం కాలే. మేము ఉపయోగం పని అంటే మొత్తం ఎన్ని కావాలా
మనము పీకుతాము, పీకమనేది లేదు.
యో నీకి ఎరిగిన నా కొడుకులకి స్థలం ఈరప్ప.
వాళ్ళు పీకేదారు, వీళ్ళు పీకుతారు. ఎరుకులో లేదు ఉండకూడదు అని చెప్పాను.
మీరు
యా గవర్నమెంట్ ఈదో, యా కలెక్టర్ ఈడో, యా ఈఆర్ఓ ఈడో, యా పంచాయతీ సెక్రటరీ సపోర్ట్ చేయడు.
అందరూ కలిసి అనుమానం, ఎరుకులో ఉండకూడదు పోదామండి అని.
మీరు లేని నా కొడుకులు, అడుగు తినే నా కొడుకులు,
ఈది బర్రెలు కోసుకొని వెళ్ళిపోదామండి, బర్రెలు కోసుకొని
అట్లా
ఇంటింటి కాడికి పోయి పెట్టించుకొని తిన్న నా కొడుకులు మనము.
పోదామండి. ఆడ అడవిలో చెట్లు గుట్లు ఉంటే చెట్లు గుట్లు లేవు
ఎరుకల్లో పనులు కాసుకునే వాళ్ళు.
అంతే.
పోయాకి.
మనకి కింద మనకేమైనా వద్దులేండి సార్, ఇల్లు మాకు పీకేసుకుంటాం, పీకేసుకుంటాం ఇల్లు మేము పీకేసుకుంటామన్నా పీకేసుకుంటాం, ఇల్లు పెట్టాం.
చెట్లు గుట్లు అన్నా ఉంటే చెట్లు గుట్లు ఉంటే పోదామండి అనేసి.
పక్కన నుండి పీక్కుండదు. మేము మొత్తం మేమే పీకేసుకుంటాము, మీరు కూడా వద్దు.
మాకెందుకు సార్ ఇల్లు నా కొడుకులు కాడ వద్దు మాకు ఇల్లు ఇంటికి. మేము అడవిలో ఉంటాం, ఈది బట్టలు కోసుకుంటా, గంపలు అల్లుకుంటా. మా పిల్లలకి చదువులు వద్దు, పాడొద్దు, ఏమొద్దు, మేము అడవిలో ఉంటాం.
అంతేలే, ఏమద్దు. ఉద్యోగస్తులు ఉద్యోగస్తులాగే ఉండే, వీళ్ళు ఎరకలు ఎరకలాగే ఉంటాము.
మాకెందుకు ఉన్నాయి ఉందాం అంతే.